తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
Polavaram Banakacherla project విషయంలో ముందుకే పోవాలని నిన్న రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించడం అనేది చాలా దురదృష్టకరం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్లు పోలవరము బనకచర్ల ప్రాజెక్టు రాష్ట్రానికి గేమ్ చేంజర్ కాదు, ఇది ఒక గుదిబండగా తయారవుతుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్టు కాస్ట్ ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. అందులో మేజర్ కాంపోనెంట్ అప్పు. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్పైంది. దీనివలన రాబో రోజుల్లో రాష్ట్రము మరింత అప్పుల ఊబిలోకిపోతుంది. ఏ విధంగా కాళేశ్వరం తెలంగాణకు గుదిబండగా తయారైందో అదేవిధంగా పోలవరము బనకచర్ల ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కు గుదిబండగా తయారవుతుంది. ఇప్పటికే నిధులు లేని కారణంగా రాష్ట్రంలో అనేక దశాబ్దాలుగా వచ్చేసి నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి కాకుండా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడైనా ఉన్న చందంగా ఉండిపోయినాయి. కొన్ని నత్తనడక సాగుతున్నాయి. ఇవన్నీ నిధులు లేని కారణంగానే. ఈ పరిస్థితుల్లో ఉన్న ప్రాజెక్టులకే, ఆన్గోయింగ్ ప్రాజెక్టులకే డబ్బు లేక ఉంటే కొత్త ప్రాజెక్టుకు ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టడం అనేది ఇది ఏమాత్రం సమంజసం కాదు. ముందు ఆల్రెడీ ఆన్గోయింగ్ ప్రాజెక్టును పూర్తి చేసి తరువాత దీని గురించి ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. రెండో విషయం, నిర్వాసితుల సమస్యల గురించి ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకోలేదు. గండికోట రిజర్వాయర్ కింద ఇరవై రెండు గ్రామాలు ముంపైనాయి. వాళ్లకు పునరావాస కాలనీలు కొంతమేరకు నిర్మి నిర్మించారు. కానీ అక్కడ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, స్కూల్స్ కానీ, మౌలిక సదుపాయాలు ఏమీ లేవు. కాబట్టి ఇమ్మీడియట్గా గండికోట రిజర్వాయరు, పోలవరం రిజర్వాయర్ కింద నిర్వాసితుల కాలనీల్లో ఆ మౌలిక సదుపాయాలు కల్పించాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. మూడో విషయం, ఆల్రెడీ రాజధానికి సంబంధించి యాభై వేల ఎకరాల చేతిలో ఉంది ప్రభుత్వ చేతిలో. అది చాలక ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు భూ సమీకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం ఏమాత్రం సహేతుకం కాదు. రాష్ట్రము రాష్ట్ర ప్రభుత్వము పరిపాలించాలి తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయొద్దు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.